Hi, welcome to Mind All Minds. So ఇక్కడ ఏంటంటే నిజానికి ఎవ్వరు ఎవరిని చీట్ ఏం చేయరు నిజానికి. అంటే అంటే బేసిక్గా అంటున్నా, అంటే ఇక్కడ మోసపోతున్నాము లేకపోతే వేరే వాళ్ళు ఎవరో మనల్ని చీట్ చేసారంటే ఇక్కడ మన తప్పు కూడా ఉంటుంది. ఎందుకంటే because of our అంటే మన అంటే నిర్లక్ష్యం వల్ల కావచ్చు, లేకుంటే మన తెలివి తక్కువతనం వల్ల కావచ్చు, లేకుంటే ఇంకేదైనా నెగ్లిజెన్స్, అది కేవలము మనది కూడా ఖచ్చితంగా ఉంటుంది. అంటే మన ఫూలిష్నెస్ అనుకోవాలి. ఎందుకంటే సి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బెట్టింగ్ యాప్స్ కావచ్చు, లేకుంటే అంటే జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు ఎవరో వాళ్ళు అది చేయండి ఇది చేయండి అని చెప్పినంత మాత్రాన మనము దాని గురించి కొంచెం కూడా ఆలోచించకుండా, ఇప్పుడు ఎవరో ఎండార్స్ అంటే సరే చెప్పేవాళ్ళు అంటే ఒక మంచి మంచి వ్యక్తులే కావచ్చు. అంటే మంచి అంటే మనం మైండ్లో వాళ్ళు మంచి వ్యక్తులని అట్లా ఎస్టాబ్లిష్ చేసుకున్నాం కాబట్టి మంచి వ్యక్తులే అనుకుందాము. అంత మాత్రాన వాళ్ళు చెప్పిందంతా కూడా చేయడం అంటే అది అందులో ప్రాక్టికల్. ఇప్పుడు ఎవరి బతుకు తెరువు వాళ్ళదని అనుకోవాలి ఒక్కటి. ఎంత గొప్పోడైనా ఎవరైనా కూడా దాదాపుగా ఏదో ఒక చిన్న ఒక స్వార్థం కావచ్చు, సరే what ever you know వాళ్ళ ఏంది అంటే వాళ్ళు బతకడానికి కావచ్చు, వేరే వేరే రీజన్స్ వల్ల ఎందుకు చెప్తారో మనకు తెలియదు. బట్ మనకు అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, అందులో ఏది నిజం ఎంత ఉందని మనం, ఎందుకంటే సెన్స్ అనేది ఎవరిది వాళ్ళకు సపరేట్గా ఉంటుంది కాబట్టి మనల్ని మనం థింక్ చేసుకుని అది చేయాలి. అంతేగాని ఎవరో చెప్పారని ఏదో చేసిరని మన మైండ్కి పని పెట్టకుండా మనము జస్ట్ ఏదో ఫూల్గా ఫూలిష్గా బిహేవ్ చేసి అట్లా ఫూల్గా మిగిలిపోవడము అంటే అది మనల్ని మనం చీట్ చేసుకున్నట్టే వాస్తవానికి. ఎందుకంటే సి అంటే అట్లా నిందిస్తూ పోతే ఏమవుతుందంటే తర్వాత కూడా లైఫ్లో ఏదైనా తప్పు జరిగినప్పుడు ఇంకేదైనా జరిగినప్పుడు ఆ బాధ్యత అంటే ఆ దానికి పూర్తి దాని అంటే దానికి సంబంధించిన ఏదైతే ఉందో ఆ నింద పూర్తిగా కూడా ఎదుటి వాళ్ళ మీద వేసేసి మనం ఏం నేర్చుకోమన్నమాట. ఇక there is nothing to learn new things or you know rectify our mistakes or move with more అంటే ఎట్లా చెప్పాలి, ఇట్స్ అంటే మనం ఒక ఒక డిగ్నిఫైడ్ వేలో లైక్ అంటే అది ఏదైతే తప్పు నుంచి మనం నేర్చుకున్నామో మళ్ళీ మనం దాన్ని సరి చేసుకొని ఒక రైట్ వేలో వెళ్ళే ఛాన్స్ ఉండదు. ఎప్పుడు when you always you know make your all your faults thrown on some somebody else, అట్లా వాళ్ళ వల్ల వాళ్ళ మీద మనము వేసినప్పుడు మనం నేర్చుకునేది ఏముండదు. సో ఎప్పుడైనా కూడా బెట్టింగ్ యాప్స్ కావచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా రకరకాలు ఉండొచ్చు. ఇవన్నీ కూడా మనకు లైఫ్లో మనకు ఎంతవరకు నిజంగా మనకు అవసరం ఉంది, అసలు ఏంది అని చూసుకొని మనము స్టెప్ వేస్తే అప్పుడు ఎదుటి వాళ్ళ మీద మనము నింద వేయాల్సిన అవసరం కూడా ఎందుకంటే ఉండదు. ఎందుకంటే because you know it is purely done by us. అట్లాంటప్పుడు సరే నాకు తెలిసి నేను చేసిన అది తప్పే కావచ్చు, సో నేర్చుకుందాం, నెక్స్ట్ టైం మళ్ళీ ఒక రైట్ స్టెప్ వేద్దాము అని చెప్పవచ్చు. కానీ వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల because they forced us you know or you know because by listening to their words I did this అనేది it's all you know foolish. ఇక్కడ ఏంటంటే అది వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా the whole and sole mistake will be levied on an individual, అంతే. అది మనల్ని మనము మోసం చేసుకున్నట్టే అది. కాబట్టి ఒకరు ఒకరిని చీట్ చేస్తున్నారని వాళ్ళు మోసం చేస్తారు దాదాపు అనుకోవద్దు. ఎందుకంటే when your thinking is in a right way you won't be cheat get cheated, అది మ్యాక్సిమం అయితే. కాబట్టి సరే మనకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది, వచ్చినప్పుడు దాన్ని నేర్చుకోవాలి. సరే ఒక వ్యక్తి వల్ల కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అట్లా నేర్చుకొని మళ్ళీ ఆ తప్పు చేయకుండా చూడాలి. అంతేగాని నిందిస్తూ పోతే మనల్ని మనం సరి చేసుకోలేము. ఖచ్చితంగా ఫ్యూచర్లో కూడా ఇట్లాంటి మిస్టేక్స్ అయితేనే ఉంటాయి. ఎందుకంటే because you know మన పర్సనాలిటీని మనము డెవలప్ చేసుకోవట్లేము. ఎంతసేపు మనం కరెక్టే ఉన్నాము, ఉన్నంతలో కరెక్టే ఉన్నాము అనుకుంటున్నాము, బట్ మనం డెవలప్ చేసుకోవట్లేము. అంటే మన మైండ్ కానీ, మన థింకింగ్ని కానీ, లేకపోతే మన రీజనింగ్ కానీ, మన ఏం లేదనమాట. ఎంతసేపు వాని వల్ల అయింది, వీని వల్ల అయింది అనుకుంటున్నాం కాబట్టి మనం ఇట్లనే ఉంటాం, ఇట్లనే నష్టపోతూనే ఉంటాం. That is our life style అని అనుకోవాలి, అంతే, అంతకుమించి ఏం లేదు. So so that's the thing. And ఎవరు ఎవరిని ఏం చేస్తారు చెప్పండి. Once you know once you are aware nobody can touch you even. సరే ఎనీవేస్ you know అట్లనే ప్రతి ఒక్కళ్ళు మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే అది అసాధ్యం. ఎందుకంటే because of you know అది అదంతే అది because minds అనేవి ఎట్లయితే అవి మ్యానుఫ్యాక్చర్ అయినాయో లేకపోతే ఎట్లా మౌల్డ్ అయినాయో, అంటే వాళ్ళ గ్రోత్ కావచ్చు, వాళ్ళ చైల్డ్హుడ్, లేకుంటే రకరకాల ఫ్యాక్టర్స్ వల్ల, వాళ్ళ లేకపోతే జెనెటికల్గా కావచ్చు, అంతే. సో కొన్ని మైండ్స్ కొన్ని స్ట్రెంగ్త్ అని ఉంటాయి, అంటే they gets strength and time by time అని కొన్ని డిఫాల్ట్గానే కొంచెం స్ట్రాంగ్ ఉంటాయి, కొన్ని వీక్ ఉంటాయి, స్ట్రాంగ్ కాలేవు, కొన్ని రకరకాల all sorts of mind, all minds అంతే. సో ఒకటి మనకు సెన్స్ అయితే ఎప్పుడైతే పనిచేస్తుంది అని అనిపించినప్పుడు మనము కొంచెము డే బై డే దాన్ని కొంచెము ఒక మంచి పద్ధతిలో ఏది నిజం ఏది అబద్ధం అనేది అట్లీస్ట్ తెలుసుకోవాలి అనేది my opinion. And so thanks for listening. Thank you.